హాయ్ అండి, ఈరోజు నేను పొన్నగంటి ఆకు పచ్చడి చేశానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పుని డ్రై రోస్ట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకున్నానండి. 10 పచ్చిమిర్చిని ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకుని అవి కూడా మిక్సీ జార్లో వేసేసుకున్నానండి. పొన్నగంటి ఆకుని క్లీన్ చేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. మనకి త్వరగానే ఫ్రై అయిపోద్ది, ఎక్కువ టైం పట్టదు. కొంచెం ఆయిల్ వేసుకుని ఆకు మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలండి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయితే చాలు మనకి. మిక్సీ జార్లో రుచికి సరిపడా సాల్ట్, 10 వెల్లుల్లి రెబ్బలు వేసేసుకుని ఒకసారి మిక్సీ పట్టేసుకున్నానండి. తర్వాత పొన్నగంటి ఆకును కూడా వేసుకుని పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేడి నీటిలో నానబెట్టుకున్నానండి. అది కూడా పోసేసుకుని మిక్సీ పట్టుకున్నాను. అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసేసుకున్నానండి. వేసుకుని పోపు పెట్టేసుకున్నాను. లాస్ట్లో ఇంగువ, కొంచెం పసుపు కూడా వేసుకున్నానండి. మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని బౌల్లోకి వేసుకున్నాను. పోపును కూడా వేసేసుకున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. నార్మల్ చట్నీ లాగా ఉండదండి, సూపర్గా ఉంటుంది. రైస్లోకి, రోటీస్లోకి బాగుంటుందండి. ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన పొన్నగంటి ఆకు పచ్చడి రెడీ. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.